ఇవన్నీ మనకు ప్రత్యేకంగా ఉండేటువంటి ఇవ్వాలి. అంటే మనకు లేనటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి స్కీమ్స్ ఇవన్నీ కూడా ఇవ్వాలి. అద్దెలు ఏ అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ, అద్దెలు
ఇవ్వాలి అంగన్వాడీ కార్యకర్తలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు గుర్తించాలి. అంగన్వాడీ కార్యకర్తలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీ కార్యకర్తలను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా వారి సమస్యలను వెంటనే వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను ఇవ్వాలి. మౌలిక సదుపాయాలు ఇవ్వాలి. ప్రభుత్వ పథకాలన్నీ ఇవ్వాలి. ప్రభుత్వ పథకాలన్నీ సిఐటియు సిఐటియు
ఆపాలి అంగన్వాడీ వర్కర్లపై రాజకీయ వేధింపులు, ఆపాలి అంగన్వాడీ వర్కర్లపై రాజకీయ వేధింపులు, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను.
కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి.
ఇరవై నలభై వేలు యాభై వేలు లక్ష వరకు పోతా ఉంది. మనలో కూడా మొన్న నలభై రెండు రోజుల పాటు సమ్మె చేసే టైంలో ఉద్యోగం వచ్చిందా? రాలేదు. కాబట్టి.
సత్యనారాయణ, సిఐటి జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు అంగన్వాడీలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లెక్కి ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం కల్పించిందని చెప్పేసి స్పష్టంగా కనబడతా ఉంది. ఎందుకంటే ఎన్నికల ముందు అనేక రకాల వాగ్దానాలు చేశారు. ఆందోళన చేస్తూ ఉంటే మీ ఆందోళన కొనసాగించండి, మేము మద్దతు ఉంటాం, మేమే అధికారంలోకి వచ్చేది, వచ్చిన వెంటనే మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాము, మీకు జీతాలు పెంచుతాం, పర్మనెంట్ చేస్తాం అని అనేక రకాలుగా ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఆ నాయకులను పంపించేసి అందరూ మాట్లాడడం జరిగింది. కానీ ఈరోజు ఎనిమిది నెలల కాలం అవుతా ఉంది, ఇంతవరకు వాటి గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. గతంలో ఆందోళన చేస్తే ఆ రోజు మంత్రి గారు చర్చలకు పిలిచారు, పరిష్కారం చేస్తామని చెప్పారు, జీవోలు విడుదల చేస్తామని చెప్పారు. కానీ మళ్ళా వాటిని పక్కన పెట్టేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాము. కాబట్టి అంటే ఇదే వైఖరితో మీరు ముందుకు పోదలుచుకుంటే గత ప్రభుత్వానికి ఏ విధంగా అంగన్వాడీలు బుద్ధి చెప్పారో మీ ప్రభుత్వానికి కూడా అదే పరిస్థితి కల్పిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిఐటియుగా హెచ్చరించాల్సినాము. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు ఏమో న్యాయమైన కోరికలు అడుగుతున్నారు, మమ్మల్ని పర్మిట్ చేయండి, వేతనాలు పెంచండి, ఈ రోజు ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలన్నీ విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి, దానికి అనుగుణంగా మా వేతనాలు చేయండి. ఒకసారి సుప్రీంకోర్టు చెప్తా ఉంది ఇరవై ఆరు వేలు వేతనం ఇస్తే కానీ ఆ కుటుంబం పౌష్టికాహారం తిని బతకలేదని చెప్పేసి చెప్తా ఉంది. కానీ సుప్రీంకోర్టు ఆర్డర్ను లెక్క చేయడం లేదు, వేటిని కూడా మీరు పట్టించుకోవడం లేదు. మీకు ఈ జనమే బుద్ధి చెప్తారని చెప్పేసి ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా హెచ్చరించాల్సుకున్నాం. అంగన్వాడీ టీచర్లను ఎక్కడ తీసేయాలా, ఎక్కడ మా వాళ్ళని పెట్టుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు కూడా కొందరు నాయకులు చిన్న చిన్న గల్లీలలో నాయకులు చేస్తూ ఉన్నారు. కాదు, ఒక అంగన్వాడీ టీచర్ని తొలగించాలంటే కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు బాగా తెలుసు, ఈ అంగన్వాడీలతో పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది అనేది. కాబట్టి మీ గల్లీలలో చిన్న చిన్న నాయకులందరూ కూడా వాళ్ళ జోలికి పోతే ఇబ్బందులు పడతారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాం. కాబట్టి అక్కడక్కడ పొద్దుటూరు పొద్దుటూరు అయితేనే, మైదుకూరు అయితేనే, పులివెందుల అక్కడ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కానీ మీ ఆటలు సాగమని చెప్పేసి సిఐటియుగా హెచ్చరించదలుచుకున్నాం. కాబట్టి అంగన్వాడీలతో పెట్టుకుంటే మీరు ఇబ్బందులు పడతారు తప్ప అవి అటువంటి ఏమైనా ఉంటే విరమించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాం.
తవ సురేష్, జనవిజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు అంగన్వాడీ సమస్యలు పెద్ద ఎత్తున మనం చూస్తూ ఉన్నాం. గతంలో నలభై రెండు రోజుల పాటు వాళ్ళు అనేక రకాలైనటువంటి పోరాటాల ద్వారా చాలా వారిని ప్రజల ముందుకు తీసుకొని రావడం అన్నటువంటి జరిగింది. దాంట్లో భాగంగానే అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఇరవై ఆరు వేల రూపాయలు జీతాన్ని చేస్తామన్నట్లు, అదేవిధంగా చాలా డిమాండ్లను అంగీకరిస్తున్నాము అని మినిట్స్ రూపంలో రిలీజ్ చేయడం అన్నటువంటి జరిగింది. కానీ అవి ఏవి ఈ రోజు కూడా అమలు కానటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉంది. ఇరవై ఆరు వేల రూపాయలు వాళ్ళకు కనీసం జీతం ఇవ్వాలనేది, అదేవిధంగా వాళ్ళకు ఉండేటువంటి గ్రాంట్లు కానీ, అదేవిధంగా వాళ్ళ ప్రభుత్వం కల్పించాల్సినటువంటి సదుపాయాలు కానీ అవన్నీ కూడా కల్పించాల్సినటువంటి అవసరం అనేది ఎంతైనా ఉంది. అదేవిధంగా వాళ్లకు టీఏలు కూడా ఇంతవరకు రిలీజ్ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ అంగన్వాడీలుగా ఉన్నటువంటి ఏ అయితే సెంటర్స్ ఉన్నాయో అవి కూడా ఈ రోజుకి పూర్తిగా అద్దె చెల్లించలేనటువంటి పరిస్థితి గవర్నమెంట్కు ఉందా ఉంది. వీటన్నిటినీ కూడా గమనంలో పెట్టుకొని ఈరోజు ఈ ఆందోళన అన్నటువంటి కార్యక్రమాన్ని తెలియజేయడం అన్నటువంటి జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ జరుగుతున్నటువంటి ఆందోళనకు జన విజ్ఞాన వేదిక మద్దతు తెలుపుతా ఉంది. అదేవిధంగా వాళ్ళ కోరికలు అనేటువంటి చాలా ఖచ్చితమైనటువంటి కోరికలతో వాళ్ళు ఉన్నారు. ఈ కోరికలన్నింటినీ కూడా గవర్నమెంట్ నెరవేర్చాలని కూడా మేము కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు అడిగినటువంటి పెద్ద కోరికలు కావు, వాళ్ళను సామాన్య గవర్నమెంట్ ఉద్యోగుల మాదిరి మనం అందరం కూడా గుర్తించాలి అని కోరుకుంటున్నారు. ఇది గుర్తింపుకు సంబంధించినటువంటి ప్రశ్న కాబట్టి ఈ గుర్తింపు అనేదే లేకపోతే మనిషి ఎందుకు ఉద్యోగాలు చేస్తూ ఉన్నట్లు? కాబట్టి దీని అన్నింటినీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ అంగన్వాడీ చేసేటువంటి కోరికలను ఖచ్చితంగా తీర్చాలని కూడా మేము అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు ఎవరైనా కానీ ఉద్యోగాలలో ఉండి చనిపోయినప్పుడు వాళ్ళకి ఇరవై వేల రూపాయలు దహన సంస్కారాలకు ఇవ్వాల్సినటువంటి అవసరం అనేది ఉంది. అదేవిధంగా ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగాన్ని కూడా అంగన్వాడీ కేంద్రాల్లో ఉద్యోగం ఇవ్వాల్సినటువంటి అవసరం అనేది కూడా ఉంది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు కోరుతున్నటువంటి కోరికలు కనీస కోరికలు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున కోరికలు కావు. కనీస కోరికలను కూడా గవర్నమెంట్ ఈరోజు తీర్చలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. కాబట్టి వీటన్నిటినీ నెరవేర్చాలి అని మేమందరం కోరుకుంటూ ఉన్నాం.
పదిహేడవ తారీఖు మేము ఇక్కడ సమావేశం కావడానికి ఈ ఈ సమ్మె చేయడానికి కారణం ఏంటంటే, ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాళ్ళు మాకైతే గత గత ప్రభుత్వం ఉన్నప్పుడు మేము నలభై రెండు రోజులు ధర్నా చేయడం అయితే జరిగింది. అప్పుడు ప్రతి ఒక్క నాయకుడు వచ్చి అమ్మ మీ సమస్యలను మేము పరిష్కరింపజేస్తాము మా ప్రభుత్వం వస్తే అని చెప్పినారు. కానీ ఇప్పుడు వచ్చి ఎనిమిది నెలలైనా కూడా మా సైడ్ తిరిగి చూసిన వాళ్ళు ఎవరు కూడా లేరు, మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు కూడా లేరు. మా సమస్యలు అయితే చాలా ఉన్నాయి. ముఖ్యంగా రూమ్ రెంట్స్ అయితే తక్కువ, మాకు వచ్చేది రెండు వేలు ఇస్తున్నారు. రెండు వేలకు ఎటువంటి రూమ్ అయితే లేదు. తర్వాత కరెంట్ బిల్స్ సరిగ్గా ఇవ్వట్లేదు మాకు, ఏవి కూడా లేదు. పిల్లవాళ్ళకు ఒక రూపాయి యాభై పైసలు ఆ ఫుడ్కి ఇస్తారు. కానీ ఒక్క రూపాయి యాభై పైసలకు ఎటువంటి ఫుడ్ కూడా రాదనమాట. మా జీతాలతోనే మేము వాళ్ళకి పెడుతూ ఉన్నాము. తర్వాత మాకు జీతాలు సక్రమమైన సమయంలో వేయాలి, మాకు రావాల్సినటువంటి టీఏ డిఏ బిల్లులు కూడా వేయాలి. తర్వాత గ్యాస్, మాకు ఉచితంగా గ్యాస్ ను ప్రొవైడ్ చేయాల్సిన అవసరము ఉందని చెప్పేసి మేము గవర్నమెంట్కి తెలియజేసుకుంటూ వస్తున్నాము. ముఖ్యంగా మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించి మాకు కనీసము ఇరవై ఆరు వేల జీతం ఇచ్చేలాగా చేయమని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఆయాలకు కూడా పదహైదు వేలు జీతం ఇవ్వాలి. అసలు ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సమాజంలో ఏ ఒక్క సామాన్యమైనటువంటి మనిషి బ్రతకాలన్నా కూడా ఇరవై ఆరు వేలు జీతం, ఇరవై ఆరు వేల డబ్బులు కూడా చనిపో సరిపోవన్నమాట. వాటిని గుర్తు వాళ్ళు గుర్తులో గుర్తు పెట్టుకునేసి మా యొక్క అంగన్వాడీ టీచర్ల సమస్యలు అంద అన్నింటినీ తీరుస్తారనేసి ప్రభుత్వాన్ని నేను వేడుకుంటూ వస్తున్నాను.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.